రేపే vinayaka chavithi, విగ్రహం ఎప్పుడు ప్రతిష్ఠించాలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో vinayaka చవితికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్ల పక్ష చవితి రోజున దేశవ్యాప్తంగా vinayaka చవితిని జరుపుతారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన vinayaka chavithi వచ్చింది. అయితే ఏ సమయంలో వినాయకుడిని పూజించాలి, వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన సమయంలో వస్త్రాలు ఎలా ధరించాలి, పూజా వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. లంబోదరుడి కృప ఉంటే అన్ని విజయాలే వరిస్తాయనే నమ్మకం భక్తుల్లో ఉంది. కాబట్టి ఏ శుభకార్యం ప్రారంభించినా తొలి పూజ విఘ్నేశ్వరుడితో ఆరంభిస్తారు. ఇక సెప్టెంబర్ 7వ తేదీ vinayaka chavithi రోజున ఉదయం 11:03 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు పూజలు చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక ఈ సమయంలో వీలు కాకపోతే సాయంత్రం 6:22 నుంచి రాత్రి 7:30 మధ్యలో varasiddhi vinayaka వ్రతకల్పం చేసుకోవచ్చని వెల్లడిస్తున్నారు. ఈ రెండు సమయాల్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేయడం వల్ల అన్ని శుభాలే జరుగుతాయని పండితులు చెబుతున్నారు. గణేశుడికి ఎరుపు రంగు వస్త్రాలంటే ఎంతో ఇష్టం కాబట్టి vinayaka chavithi రోజున ఆ రంగు వస్త్రాలు ధరిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది vinayaka chavithi శనివారం రోజున వచ్చింది. శనివారానికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి ఆయనకిష్టమైన నీలం రంగు దుస్తులు ధరించినా మంచిదని అంటున్నారు పండితులు. కాబట్టి పండుగ నాడు ఎరుపు లేదా నీలం రంగు వస్త్రాలు ధరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని అంటున్నారు. ఇక vinayaka chavithi రోజున జిల్లేడు ఒత్తుల దీపం వెలిగిస్తే మంచిదని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 జిల్లేడు ఒత్తులు విడిగా వేసి దీపం పెడితే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందట. అలాగే పండుగ నాడు 21 పత్రాలతో గణపతిని పూజించడం వీలు కాని వారు దుర్వాయుగ్మం అంటే గరిక పోచల జంటను వినాయకుడికి సమర్పిస్తే 21 పత్రాలతో ఆయనను పూజించిన ఫలితం కలుగుతుందని చెబుతున్నారు. నవరాత్రుల పాటు ప్రత్యేక పూజలు అందుకునే వినాయకుడు ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు భక్తులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్.